మోధా సైక్లోన్ మొత్తం ఆంధ్రప్రదేశ్ని గడగడలాడించింది. గత 10 నుంచి 12 రోజులుగా మోదా సైక్లోను 110 కిలోమీటర్ల స్పీడ్తో వస్తుంది. ఎక్కడైతే తీరాన్ని దాటిందో అక్కడ విధ్వంసం క్రియేట్ అవుతుందని చెప్పి దీనికి మనం ఈ ఫోర్కాస్ట్ చూస్తూ ఉన్నాం. అది చివరికి 28వ తారీఖుకి వచ్చే టైంకి అంతర్వేదిలో ల్యాండ్ ఫాల్ జరుగుతుందని చెప్పి మనకి దాని ఫోర్కాస్ట్ ఐఎండి వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. దీంతో అసలు మన ఏరియాలో రాజోలు నియోజకవర్గంలో ముఖ్యంగా భయాందోళనతో ప్రజలు చాలా ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొన్నారు. ఇంకా ఒక స్టేజ్ నేను అప్పటికే తీర ప్రాంత గ్రామాలు సుమారుగా 15 గ్రామాల వరకు ఉన్నాయి మనకి. ఈ గ్రామాలన్నీ తిరిగాను నేను. లోతట్టు ప్రాంతాలన్నింటినీ కూడా జరిగింది, ప్రజలతో మాట్లాడటం జరిగింది. అలాగే అక్కడున్న గవర్నమెంట్ మెషినరీని అంతా కూడా అటు రెవెన్యూ కానీ, పోలీస్ యంత్రాంగాన్ని కానీ, ఇంజనీరింగ్ వ్యవస్థ కానీ వీరందరినీ కూడా గేరప్ చేసుకుంటూ వెళ్ళాం. అలాగే ప్రజాప్రతినిధులను కూడా తప్పనిసరిగా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వమని చెప్పుకుంటూ మనం ఈ గ్రామాలన్నింటిని కూడా ఒక అప్రమత్తం చేయటం జరిగింది. ఇది 28వ తారీఖు రాత్రి 6 గంటలకి, 6 నుంచి 8 గంటల వరకు కాస్త గాలులు, మళ్ళా కాస్త సైలెన్స్, అబ్సల్యూట్ సైలెన్స్. తర్వాత 12 గంటల నుంచి ఆ తర్వాత రోజు 29 వరకు పగల వరకు కూడా గాలిలో అంత తీవ్రతరంగా లేకుండా సుమారు 80 కిలోమీటర్ల స్పీడ్ వరకు వచ్చినాయి అని రికార్డు చెప్తా ఉంది. ఎందుకయ్యా, ఏమిటి కారణం, ఏంటి, ఏం జరుగుంటుంది అని చెప్పి నేను రియల్ టైం గవర్నెన్స్కి నేను ఎంక్వైరీ చేశాను. అలాగే మిగిలిన ఐఎండికి కూడా నేను ఎంక్వైరీ చేయగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమిటంటే, అది హెడ్లో ఉండే ఐ అని ఉంటుంది. ఆ ఐలో కాస్త డిస్టర్బ్ అవటం వల్ల దాని వెలాసిటీ వచ్చే ల్యాండ్ ఫాల్ అవటానికి, అంటే తీరం వైపు వచ్చే దిశగా వచ్చే దాంట్లో దాని స్పీడ్ తగ్గిపోయింది. 110 కిలోమీటర్ల స్పీడ్ రావాల్సింది అది 80 కిలోమీటర్లకు పడిపోవటంలో, తీవ్రత తగ్గటంలో మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ల్యాండ్ ఫాల్ జరిగింది అనేది నాకు ఉన్న ఇన్ఫర్మేషన్.